ధన్యవాదాలు. సిఐటియు జిల్లా అధ్యక్షులు ఎలమంటి ఎల్లారెడ్డి గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతాం.
కేంద్ర ప్రభుత్వము రైతు 3 చట్టాలను, నల్ల చట్టాలను తెచ్చి రైతులను దండిస్తుంది. అట్లాగే 40 చట్టాలను 4 కోట్లుగా విభజించి కార్మికుల హక్కులను కాలరాసే విధంగా ఈ మోడీ ప్రభుత్వం అనుసరిస్తుంది. అది ప్రభుత్వం అనుసరిస్తుంది కాబట్టి రాబో కాలంలో కార్మికులందరూ ఐక్యమై పెద్ద ఎత్తున ఈ మోడీ ప్రభుత్వానికి బుద్ధిజానీలకు, పెద్ద పెద్ద బడా కంపెనీలకు ప్రజాధనాన్ని దారాదత్తం చేసుకుంటూ పేద ప్రజల నడ్డి విరిచే విధంగా ఈ ప్రభుత్వం ఆలోచి
కేంద్ర ప్రభుత్వము బీజేపీ పాలన కొనసాగుతున్నది. ఈ బీజేపీ పాలనలో
కేంద్ర బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ దేశంలోని అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు నవంబర్ 26 దేశవ్యాప్త నిరసన కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈ కార్మిక సంఘాల, రైతు సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రధానంగా కేంద్రంలో అది మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వము కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలను దూకుడుగా అవలంబిస్తూ ఉంది. మరి కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి 29 కార్మిక చట్టాలను, మరి హక్కులను కాలరాసే విధంగా 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చి మరి కార్మికులను కట్టుబానిసలు చేసే విధంగా చట్టాలను అమలు చేసినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చి రైతులు పోరాటం చేసిన సందర్భంగా వెనక్కి తీసుకున్నట్లే ప్రకటించి మళ్ళీ ఆ చట్టాలను ముందుకు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇదే కాకుండా మరి పేద ప్రజలపై భారాలు మోపుతూ బడా కార్పొరేట్ శక్తులకు కొమ్ము కాసే విధంగా ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటీకరిస్తూ దేశంలోని సహజ సంపదను కూడా మరి కార్పొరేట్ కంపెనీలో కట్టబెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ మరోవైపు ప్రజల దృష్టి మలంచే విధంగా మరి కులాల మధ్య, మతాల మధ్య చిచ్చులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర బీజేపీ ప్రభుత్వము కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలను మానుకోవాలని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి దేశంలో ప్రజలకు, ముఖ్యంగా యువతకు మేము పిలిపిస్తూ ఉన్నాము. మరి కార్మికుల ముఖ్యంగా 18 డిమాండ్ల మీద ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. మరి కార్మికులకు సుప్రీంకోర్టు 26,000 కనీస వేతనము అమలు చేయాలని చెప్పి తీర్పు ఇచ్చింది. కానీ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వము కేవలం ఒక రోజుకు 179 రూపాయలు అంటే కేవలం నెలకు 4,600 రూపాయలే కనీస వేతనంగా నిర్ణయించవచ్చు అని చెప్పి ప్రకటించింది. ఈ వేతనంతో కార్మికులు ఏ రకంగా బతుకుతారని చెప్పి మేము అడుగుతా ఉన్నాము. ఇప్పటికైనా ఈ కార్మిక, రైతు వ్యతిరేక విధానాలను మానుకోవాలి. లేకుంటే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలను తీవ్రతరం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తాం.
కార్యక్రమంలో భాగంగానే సిరిసిల్ల కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ మిత్రులకు, మొత్తం కార్మిక సంఘాల నాయకులకు, ప్రతి ఒక్కరికి లాల్ సలాం. అయితే దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ఏదైతుందో బీజేపీ ప్రభుత్వం పోయినటువంటి మొత్తం బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు కలిసి ఏదైతుందో 44 చట్టాలను 4 కోడ్ల కింద తీసుకురావడం జరిగింది. అది అప్పుడు ఢిల్లీ లోపల మొత్తం ఒక సంవత్సరం వరకు రైతు వ్యతిరేక పోరాటం ఏదైతుందో చేసి కొనసాగించారు. వాళ్ళది ఇప్పటి వరకు కూడా పూర్తి అది కాలే. అది ఒకవేళ రద్దు చేయాలంటే పార్లమెంట్లో పెట్టి మొత్తం రద్దు చేయవలసిన బాధ్యత సెంట్రల్ గవర్నమెంట్ పైన ఉంటుంది. అది పక్కకు పెట్టి ఏదో తూతూ మంత్రంగా చేసి దాన్ని పక్కకు పెట్టి మొత్తం ఇది సమస్య పరిష్కరిస్తామని చెప్పారు. అది అదే విధంగా ఉంది. ఇప్పుడు ఏదైతుందో వీళ్ళు కార్మిక వ్యతిరేక చట్టాలు కోడ్లు అయితే ఉన్నాయో అవి కార్మికులకు మరి యాజమాన్యాలకు మధ్యలోనే సంబంధాలు కొనసాగించేటువంటి విధానం ఉన్నది. అది అందులో భాగంగానే ఈ కార్మిక సంఘాలను ఉండకుండా, కార్మిక సంఘాల నాయకులను కూడా ఉండకుండా చేయాలంటే ఒక ఉద్దేశం. మొత్తం ఇది ప్రజా వ్యతిరేక విధానము, రైతు వ్యతిరేక విధానం, కార్మిక వ్యతిరేక విధానం. దీన్ని మేము మొత్తం వ్యతిరేకిస్తున్నాము. దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడ కార్యక్రమాలు పాల్గొన్నాం. అదేవిధంగా సిరిసిల్లకు వస్తే కాటన్ పరిశ్రమను మొత్తం మునిగిపోయే నావాన్ని ప్రచారం చేసారు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం. అదేవిధంగా ఇక్కడ ఇంతకుముందు 30 సైజింగ్లు ఉండే దానికి సంబంధించిన పవర్ లూమ్స్ కానీ, డైయింగ్లు కానీ, పెట్టికోట్స్ కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ వేలాది మంది కార్మికులు పనిచేసే వాళ్ళు. ఇప్పుడు ఈ కోడ్లు తేవడం మూలంగా, ఈ ప్రభుత్వ వ్యతిరేక విధానాల మూలంగానే ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు తిండి లేనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. 30 రోజులు నడిచేటువంటి సైజింగ్లు 10 రోజులకు వచ్చినాయి. 10 రోజులు ఏవైతున్నాయో 10 రోజులు కూడా పని దొరకడం లేదు. 4-5 వేలు వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. ఇక్కడ అడ్డ మీద కూలీలుగా మారిండ్రు. అడ్డ మీదకి పోయినా కూడా ఎవరు పని కల్పించలేని పరిస్థితి ఏర్పడ్డది. దాన్ని దృష్టి పెట్టుకుని ఏదైతుందో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పుడు 26,000 ఏదైతుందో మినిమం వేజ్ నెల జీతం 26,000 ఏదైతుందో అది అమలు చేసి ఇక్కడ ఉన్నటువంటి సిరిసిల్ల కార్మికులను కానీ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులను కానీ ఆదుకొని న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.